రామోజీరావు గారు was a legend. A legend has passed away. వారు ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి యావత్ తెలుగు జాతి గర్వించే విధంగా మీడియాలో కానీ, మూవీస్లో కానీ, ఇతర రంగాస్లో కానీ రంగాలలో కానీ వారు చాలా పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ఒక చాలా రెస్పెక్టబుల్ మీడియా ఆర్గనైజేషన్ వారు ఎన్నో దశాబ్దాలుగా నడిపించారు. తెలుగు జాతికి సంబంధించిన ప్రజా జీవితంలో కూడా వారు ప్రముఖ పాత్ర పోషించారు. నాకు వ్యక్తిగతంగా కూడా వారు బాగా పరిచయం. నేను అభిమానించే వ్యక్తి, కొంత పద్ధతి, కొంత విలువలకి కట్టుబడిన వ్యక్తి. వారు కొంతకాలంగా అనారోగ్యంగా ఉండి వారి మరణం నాకెంతో వ్యక్తిగత బాధ కలిగించింది. It is a loss to entire Telugu society. వారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపం, సానుభూతి తెలియజేశాను. భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగించాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. Thank you.